హాయ్ అండి, ఈరోజు వీడియో పల్లీలు నువ్వులు కలిపి చేసిన చిక్కీ అండి. ఇది హెల్త్కి చాలా మంచిది, రక్తాన్ని బాగా మెరుగుపరుస్తుంది. కాబట్టి స్నాక్స్ లాగా ఇంట్లో ఇలాంటివి ఎక్కువగా ప్రిపేర్ చేసి పిల్లలకి పెట్టండి. ఇప్పుడు దీని ప్రాసెస్ చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక కప్పు వేరుశనగ పలుకులు తీసుకోండి. అవి మీడియం ఫ్లేమ్లోని బాగా వేగించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే త్వరగా మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పలుకులు బాగా వేగినంత వరకు వేగించుకోండి. చూస్తారు కదా, ఇలా చిదిపితే తొక్క వచ్చేయాలి. అలాగా వేగించుకొని పక్కకు తీసి పెట్టేసుకోండి. అవి చల్లారిన తర్వాత తొక్కలన్నీ తీసేసి నీట్గా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోని ఒక కప్పు నువ్వులు తీసుకుంటున్నాను. అవి ఎక్కువగా వేగించేసుకోకుండా ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అవి కూడా తీసి పక్కన పెట్టేసుకోండి. బాగా వేగిన తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. అందులోని ఒక పావు కప్పు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని బాగా మొత్తం కరిగి కరిగించుకోండి బెల్లం మొత్తం. దీనికి పాకం తీసుకోవాలండి. దాన్ని ఎలా చెక్ చేసుకోవాలో చూపిస్తాను. అది పక్కన పెట్టి ఒక ప్లేట్ తీసుకొని దానికి నెయ్యి కానీ ఆయిల్ కానీ బాగా అప్లై చేసుకొని ఉంచుకోండి. అలాగే ఒక కప్పు వెనకాతలు కూడా ఇలాగా అద్దుకోవడానికి బాగుంటుంది, దానికి కూడా గీ అప్లై చేసుకొని ఉంచుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ నెయ్యిని కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల చాలా సాఫ్ట్గా బాగుంటుంది చిక్కీ. ఇప్పుడు పాకం చెక్ చేసుకోవడానికి ఒక గిన్నెలోని వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకొని ఇలా చూపిస్తున్న విధంగా కొంచెం వేసి చూడండి. పాకం చాలా ముద్రగా రావాలి, కానీ చాలా లేతగా ఉంది కదా, కాబట్టి అందులో వేసి ఇంకొంచెం సేపు మరిగించుకోండి బెల్లం. ఇప్పుడు బాగా థిక్ అయింది కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసి చూద్దాము. ఇది చాలా గట్టిగా అయిపోయింది చూసారు కదా. అలా ట్యాప్ చేస్తే సౌండ్ రావాలి. అలా వచ్చినంత వరకు పాకం తీసుకొని ఇప్పుడు అందులోకి వేగించి పెట్టుకున్న నువ్వులు పలుకులు రెండు అందులో వేసేసుకోండి. ఇప్పుడు బెల్లం మొత్తం బెల్లం పాకం మొత్తం వాటికి పట్టేలాగా బాగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోండి. అదంతా దగ్గరగా అయిపోయినంత వరకు కలుపుకోవాలి. చూపిస్తున్న విధంగా బెల్లం మొత్తం అందులో కలిసేటట్టుగా కలుపుకోండి. చాలా ఈజీ అండి ప్రాసెస్, కానీ ఇలాంటివి స్నాక్స్గా పెట్టడం వల్ల పిల్లలు హెల్తీగా ఉంటారు. అంతా దగ్గరికి అయిపోయిన తర్వాత ఇప్పుడు గీ అప్లై చేసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి మొత్తం. ఇప్పుడు గిన్నెకి కూడా మనం గీ అప్లై చేసాం కదా, దాంతో ఇలాగా అద్దుకోండి మొత్తం ప్లేట్కి సరిపడేలాగా. మీరు బటర్ పేపర్ మీద కూడా వేసుకోవచ్చండి. నేను ఇలా కంచంలో వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం చల్లారక ముందే ఇలాగా ఘాట్లు పెట్టుకుని ఉంచుకోండి, ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట, ముక్కలు అవుతాయి ఈజీగా.
కొంచెం గట్టిగా అయిపోయిన తర్వాత ఇలా అవ్వదు, ఘాట్లు పెట్టుకోవడానికి అవ్వదన్నమాట. అందుకే కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా పెట్టేసుకోండి. దీన్ని మనం ఉండలుగా కూడా చుట్టుకోవచ్చు, మన ఇష్టం, మనకి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. వన్ అవర్ పాటు ఉంచి ఇలా తీసేసుకోవచ్చండి. ఇవైతే చాలా క్రిస్పీగా ఉంటాయి అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. రెండు కలిపి చేసుకోవడం వల్ల ఇంకా హెల్తీ. మీరు కావాలంటే విడివిడిగా కూడా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.